Praise the Lord. సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తూ ఉంటది. అలాంటి సాతాన్ని మనం ఏ విధంగా ఎదిరించాలి? మనం ఏమైనా సాతాను మీదకి యుద్ధానికి వెళ్ళాలా? మారణాయుధాలు ఏమైనా పెట్టుకొని సాతానుపై దాడికి వెళ్ళాలా? బైబిల్ గ్రంథం నుంచి ఒక మాట వినిపించి చెప్తాను, చూడండి ఒకసారి. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అపవాదిని ఎదిరించాలంటే మనం ఫస్ట్ దేవునికి లోబడి ఉండాలి. ఎవరైతే దేవునికి లోబడి అపవాదిని ఎదిరిస్తారో వారి వద్ద నుంచి సాతాను పారిపోతుందట. సాతానికి దేవుని పిల్లలంటే చాలా భయం. ఇక్కడ చిన్న మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. యేసు లేని దోణే యేసు ఉన్న దోణే. ఆ దోణిలో యేసు లేనప్పుడు వారు ఎన్నో అలలు చేత, తుఫాను చేత, గాలి చేత వారు చేరవలసిన ప్రదేశమునకు చేరలేకపోయిరి. చాలా భయపడ్డారు శిష్యులు. ఎప్పుడైతే ఆ దోణిలో యేసయ్యను ఎక్కించుకుంటారో గాలి నిమ్మలమైపోయింది, కెరటాలు నిమ్మలమైపోయాయి, తుఫాను ఆగిపోయింది. యేసు ఆ దోణిలో కాలు పెట్టిన వెంటనే వారు చేరవలసిన దరికి చేరారు. మన జీవితాల్లో కూడా అంతే. మన జీవితాల్లో యేసు లేకపోతే, మన దోణిలో యేసు లేకపోతే ఎన్నో అలలు చేత, ఎన్నో ఇబ్బందుల చేత, ఎన్నో కష్టాలు చేత, అప్పులు బాధతో, అనారోగ్యంతో తల్లడిల్లిపోతాం. అదే యేసుని మన హృదయంలోకి చేర్చుకున్నట్లయితే మనకంతా సంతోషమే. మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి కష్టం ఉండదు. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.